రైతు సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు హైటెక్ అన్నదాత వేరుశెనగలో సస్యరక్షణ పనులు, వ్యవసాయ సూచనల గురించి రైతులందరికీ సమాచారం అంది అందించడానికి ముందుకు వస్తుంది. ముఖ్యంగా ఈ సస్యరక్షణ పనులలో ముందుగా పురుగులు, వేరు పురుగు తర్వాత నివారణ, రెండోది రసం పీల్చే పురుగులు, దాంట్లోనే తామర పురుగు, పేనుబంక, ఆకుపచ్చ దోమ, ఈ ఇలాంటివి వచ్చినప్పుడు ఎలాంటి సస్యరక్షణ పనులు తీసుకోవాలి అనేది పూర్తిగా తెలుసుకుందాం. తర్వాత మూడవది ఆకుమడత, నెక్స్ట్ నాలుగవది ఎర్ర గొంగళి పురుగు. ఈ పురుగులు వచ్చినప్పుడు నివారణ చర్యలు ఎలా తీసుకోవాలనేది పూర్తిగా తెలుసుకుందాం. ఐదవది పొగాకు లద్దె పురుగు. ఇలాంటివి వచ్చినప్పుడు, డిసీజెస్ వచ్చినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలనే విషయాలను మనం చక్కగా మాట్లాడుకుందాం. వేరుపురుగు వేరుపురుగు యొక్క తల్లి పురుగులు, పెంకు పురుగులు తొలకరి వర్షాలు పడిన వెంటనే భూమిలో నుంచి బయటకు వచ్చి చుట్టుపక్కల ఉన్న వేప, రేగు రేగు నల్లతుమ్మ, మునగ చెట్లపై జీవిస్తాయి. ఆడపురుగులు భూమి లోపల గుడ్లు పెట్టి తెల్లటి ఎరుపు రంగు తల కలిగిన పిల్ల పురుగులు బయటికి వెలువడతాయి. బాగా ఎదిగిన పురుగులు సి ఆకారంలో ఉండి మొక్క వేర్లను కత్తిరిస్తుంది. తేలికపాటు ఇసుక నేలల్లో ఎక్కువగా ఆశిస్తుంది. వేరుపురుగు ఆశించిన మొక్కలు ఎండిపోయి చనిపోతాయి. మొక్కలను పీకితే సులువుగా ఊడి వస్తాయి. సాళ్ళ వరుసలో మొక్కలు గుంపులు గుంపులుగా చనిపోతాయి. దీనికి నివారణ లోతు దుక్కి చేయడం వల్ల వేరుపురుగులు కోసస్థ దశ దశల బయటపడి పక్షుల బారిన పడతాయి, లేక ఎండ వేడిమికి చనిపోతాయి. కార్బోఫ్యూరన్ త్రీ జీ గుళికలు ఎకరానికి పది కిలోలు విత్తేటప్పుడు వేయాలి. ఒక కిలో విత్తనానికి రెండు మీటర్ రెండు మిల్లీ లీటర్ల ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది ఎస్ఎల్ లేదా రెండు మిల్లీలీటర్ల రెండు మిల్లీ లీటర్ల ఇమిడాక్లోప్రిడ్ ఆరు వందల ఎఫ్ఎస్ మందును నాలుగు లీటర్ల నీటితో కలిపి విత్తుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి రసం పీల్చే పురుగులు. దీనిని తామర పురుగులు, పేనబంక పురుగులు, ఆకుపచ్చ దోమ ఇవన్నీ కూడా అంటారన్నమాట. రసం పీల్చే పురుగులు వాతావరణంలో అధిక వేడి మరియు తేమ ఉన్నప్పుడు ముఖ్యంగా జూన్ నుంచి ఆగస్టు నెల వరకు ఉధృతంగా ఉత్పత్తి చెంది వేరుశెనగ పంటపై ఆశిస్తాయి. తామర పురుగులు వేరుశెనగ మొలకెత్తిన తొమ్మిదవ రోజు నుంచి పిల్ల పెద్ద పురుగులు ఆకులపై పచ్చదనాన్ని గోకి రసాన్ని పీలుస్తాయి. ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఆకులు ముడుచుకొని మొక్కలు గిడసబారిపోతాయి. ఆకుల అడుగు భాగాన గోధుమ రంగు వర్ణములో మచ్చలు ఏర్పడతాయి. ఈ పురుగు వేరుశెనగలు మూవుకుళ్ళు మరియు కాండం కుళ్ళు, వైరస్ తెగులను వయ్యారి బామ్మ వంటి కలప మొక్కల నుండి సంక్రమిస్తుంది. ఇంకోటి పేనుబంక, నల్లజీడి.
తల్లి మరియు పిల్ల పురుగులు మొక్కల కొమ్మల చిగుర్లపైన, లేత ఆకుల అడుగు భాగాన మరియు కొన్ని సందర్భాలలో పూతపైన గుంపులుగా ఏర్పడి రసాన్ని పీలుస్తాయి. దీనివలన మొక్కలు గిడసబారతాయి. పూత దశలో ఆశించినప్పుడు పూత రాలిపోతుంది. ఈ పురుగులు తేనె వంటి జిగురు పదార్థం స్రవించడం వలన మొక్కలపై నల్లని బూజు ఏర్పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆకుమచ్చ దోమ, ఆకుపచ్చ దోమ. దీనిని దీపపు పురుగు కూడా అంటారు. పిల్ల మరియు తల్లి పురుగులు ఆకుల అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చివేస్తాయి. మొదట ఆకు పై భాగాన మొదటగా వి ఆకారంలో పసుపు పచ్చని మచ్చలు ఏర్పడి క్రమేపీ ఆకులన్నీ పసుపు పచ్చగా మారుతాయి. రసం పీల్చు పురుగుల నివారణకు ఎకరాకి ఇమిడాక్లోప్రిడ్ ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది ఎస్ఎల్, వేప నూనె ఒక లీటర్, ఒక కిలో సబ్బు పొడిని రెండు వందల లీటర్ల నీళ్లకు కలిపి విత్తిన పది నుంచి పదహైదు రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. పేనుబంక పచ్చదోమ నివారణకు ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎస్ఎల్ అరవై ఎంఎల్లు మందును రెండు వందల లీటర్ల నీటికి కలిపి ఎకరానికి పిచికారీ చేయాలి. వేరుశెనగ పైరులో అక్షింతల పురుగులు యొక్క ఒక్కింటికి రెండు లేదా అంతకంటే ఎక్కువగా ఉన్నప్పుడు క్రిమిసంహారక మందుల వాడకం తగ్గించాలి. ఇమిడాక్లోప్రిడ్ విత్తన శుద్ధి చేయడం వలన మొక్కలకు రసం పీల్చే పురుగుల నుండి ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు రక్షణ కల్పించవచ్చు. రెండు మూడవది ఆకుమడత పురుగు. ఆకుమడత విత్తిన పదహైదు రోజుల నుండి ఆశిస్తుంది. తల్లి పురుగులు బూడిద రంగులో ఉంటాయి. తొలి దశలో ఆకులపై గోధుమ రంగు మచ్చలు ఉంటాయి. వాటి లోపల ఆకుపచ్చ రంగులో నల్లని తల కలిగి పిల్ల పురుగులు దాగి ఉంటాయి. ఇవి రెండు మూడు ఆకులు కలిపి గూడు చేసి వాటిలో ఉండి పచ్చదనాన్ని తినివేయడం వల్ల ఆకులన్నీ ఎండి ఎండి దూరం నుండి చూస్తే ఆకులు కాలిపోయినట్లు కనపడతాయి. దీనిని రైతులు అగ్గి తెగులు అని కూడా అంటారు. దీని నివారణకు అంతర పంటలుగా జొన్న లేదా సజ్జ సెవెన్ is to one నిష్పత్తిలో వేయాలి. సోయా చిక్కుడు తర్వాత వేరుశనగ వేయరాదు. ఎకరాకి నాలుగు లింగ లింగాకర్షక బుట్టలు ఎకరానికి నాలుగు లింగాకర్షక బట్టలు పెట్టి రెక్కల పురుగు ఉనికిని ఉధృతిని గమనించాలి. పొలంలో పరాన్న జీవులు యాభై శాతం పైగా క్రిమిసంహారక మందులు వాడవలసిన అవసరం లేదు. క్వినాల్ఫాస్ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ లేక క్లోరోపైరిఫాస్ ఐదు వందల ఎంఎల్ లేక నోవల్ నోవల్యూరాన్ రెండు వందల ఎంఎల్ మందును రెండు వందల లీటర్ల నీటికి కలిపి ఎకరానికి పిచికారీ చేయాలి. ఫోర్త్ వన్ ఎర్రగొంగళి పురుగు. జూలై మాసంలో పడే వర్షాలకు భూమిలోని కోశస్థ దశలో ఉన్న పురుగుల నుంచి వర్షం పడిన రెండవ రోజున తల్లి రెక్కల పురుగులు బయటకు వస్తాయి. తల్లి పురుగులు తెలుపుతో కూడిన లేత గోధుమ రంగులో ఉండి పై రెక్కల అంచు అంచున ఎర్రటి చార కలిగి ఒక్కొక్కటి దాదాపు వెయ్యికి పైగా తెల్లని గుడ్లను గుంపులు గుంపులుగా వేరుశనగ ఆకులపైన, వెడల్పు ఆకుల మొక్కలపైన.